హాయ్ అండి, అందరికీ నమస్కారం. SaiKartik Vidya Vikasam ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నది నీళ్లు వేస్తే వెలిగే దీపాలు. అదేంటి నూనె లేదు, ఒత్తు లేదు, ఎలా వెలుగుతాయి అనుకుంటున్నారా? అవునండి, ఇవి చాలా బాగున్నాయి. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ వీటిని చూసాం. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంది కదా అని తీసుకున్నాము. చూడ్డానికి చాలా బాగున్నాయి. జస్ట్ కొంచెం వాటర్ వేస్తే చాలండి, చాలా బాగా కనిపిస్తున్నాయి. మనం చిన్నపిల్లలు ఉన్న దగ్గర ఇంకా బాల్కనీలో మామూలు దీపాలు పెట్టడానికి భయపడతాం కదండి, పిల్లలు ఎక్కడ టచ్ చేస్తారని, బాల్కనీలో మళ్ళీ గాలికి ఆరిపోతాయని అనుకుంటాం కదండి. అలాంటి చోట ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. డెకరేషన్ పర్పస్కి అయితే ఇది చాలా బాగుంటాయండి. ఇంకా మనకి ఇవి ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ కూడా ఇంచుమించు ఇంతే ఉంది. బాల్కనీలో పెట్టినప్పుడు మనం దూరం నుంచి చూస్తే మామూలు రియల్ దీపాల్లాగే కనిపిస్తున్నాయండి. ఇవి ఎలా వెలుగుతున్నాయంటే వీటికి కింద త్రీ బ్యాటరీస్ ఉంటాయండి. అవి అయిపోగానే మళ్ళీ మనం కొత్తవి వేసుకుని రీయూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి దీపంలా కనిపిస్తుంది, లైట్ ఉంటుంది. అక్కడ సెన్సార్ ఉంటుందన్నమాట. ఈ ఆ సెన్సార్కి కొంచెం వాటర్ తగలగానే మనకి లైట్ వెలుగుతుంది. ఇది క్లీనింగ్ పర్పస్ కూడా చాలా ఈజీ అండి. వాటర్ తీసేసి క్లాత్తో ఒక్కసారి తుడుచుకుని డ్రై చేసుకుని మనం ప్యాకింగ్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఇవి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching.